धन्यवाद गुप्ता जी और सम्माननीय उपस्थित और उपस्थित है मैं आई एम सॉरी पता नहीं बटने सर వేట వాళ్ళ దగ్గర కానీ మన సొంత వాళ్ళ దగ్గర విజయబాక్ సభలో మాకు భక్తులు మిత్రులు సన్నిహితులు మమ్మల్ని ఆశీర్వదించిన పెద్దలు ఎంతో మంది ఉన్నారు ఇక్కడ వాళ్ళందరికీ పేరు పేరుందన ముఖ్యంగా ఆనందమ్మ గారి గారి మా ద్వారకనాథ్ మామకన్నా పెద్దవాడు మమ్మల్ని మాతో కూడా కలిసి కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి ఈ యాభై ఏళ్ళ జర్నీలో కలిసి జరిగాము ఎంతో మంది మాకు సహాయం సహకారం అందించారు కానీ ఈ సందర్భంలో నేను ముగ్గురిని తలుచుకోవాల్సిన అవసరం ఉంది ఒకరు ఈ ఊరి కితామహుడు గారు తన భావమర్దిని మదరంపల్లికి తీసుకొచ్చాను మదరంపల్లి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ సైన్స్ ఆ సంస్థను స్థాపించడానికి నాటకొండ కృష్ణసాగర్ గారు ఎంతో అందించారు వాళ్ళ రుణాన్ని ఈ జీవితంలో తీర్చుకుంటాము లేదా అంత గొప్పగా చేశాడు పెద్ద మనిషి ఈ ఇద్దరిని ఎప్పటికీ తలుచుకోవాలి తర్వాత గత కొన్ని సంవత్సరాల్లో లోకేష్ గారు వెన్నంటి నిలబడి కేంద్ర మంత్రితో ఆ సార్లు మాట్లాడి మదనపల్లి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అదే పనిగా నా కోసం ఢిల్లీకి వచ్చి హోం మంత్రి గారికి చెప్పి ఎడ్యుకేషన్ మంత్రి గారికి చెప్పి మదరపల్లి ఇన్స్టివ్ ఆఫ్ టెక్నాలజీ ఒక టీమ్ యూనివర్సిటీగా భారతదేశంలో ఇలాంటివి ఓన్లీ తొంభై సంస్థలు మాత్రమే అనిపిస్తాయి తీసుకొచ్చిందానికి ఆయనకు వీళ్ళంతా ప్రతి చేసుకోవాలి మదరపల్లి సమాజంలో నాకెంతో నేను ఎంతో రుణపడున్నా ఈ ఊర్లో పుట్టానో పెరిగానో ఇదే జిల్లా పరిశాత్తి వేసుకు చదువుకున్నా విధి కాలేజ్ చదువుకున్నా బీటి కాలేజ్ రుణం ఎంతో కొంత తీర్చుకున్నానో ఈ ఊరికి మాత్రం ఇంకా రుణం ఉంది నేను పుట్టి పెరిగిన కర్మ వీధికి చాలా రుణం ఉంది నన్ను ఆశీర్వదించిన ప్రజలందరికీ తల్లు అందరికీ ఈ జునంలో తప్పకుండా రుణం తీర్చుకోవాలనుకుంటున్నా నాకు అంత కమిట్మెంట్ ఇవాళ కారణం సారీ కార్యక్రమానికి రావడానికి మాకు గొప్ప ఇన్స్పిరేషన్ మా గారు ముఖ్యంగా గొప్ప మనిషి చాలా విశాలమైన హృదయము ఎవరు బాగున్నా అందరూ బాగుండాలని కోరుకుంటాడు ఇలాంటి వాళ్ళు చాలా అరుగు నిజంగా చెప్తున్నా నా మనస్ఫూర్తిగా నేను వీలే ఇలాంటి వాళ్ళు ఒక వంద మంది ఉంటే వేరే మారిపోతుంది అలాగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలా మనమంతా ఈ సమాజంలో చాలా మంది అవసరం ఉండే వాళ్ళు ఉన్నారు చేయగలిగిన శక్తి వాళ్ళు ఉన్నారు తన పొందలో చేయగలిగింది చేస్తే చాలు ఇవాళ ఏబిఎన్ ట్రస్ట్ ద్వారా ఒక ఎనిమిది మంది పది మంది విద్యార్థులు సహాయం చేయాలన్నారు మేము ఇవాళ మీ అందరికీ సమర్థంగా సమినీయంగా నమోదు చేసేదంటే ఏబిఎన్ ట్రస్ట్ ద్వారా స్పాన్సర్ చేసిన వాళ్ళందరికీ వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ చేస్తే మేము ఫిఫ్టీ పర్సెంట్ విద్యార్థుల ప్రయోజనము వాళ్ళ కుటుంబాలకు జీవితాలే మార్చేసేంత ఉన్నత స్థాయికి పోయే అవకాశం కనిపించడానికి పరిపూర్ణంగా మేమంతా మీతో వెన్నంటి నడుస్తాం భాస్కర్ నాయుడు గారు లాగా పెద్దల్లాగా అందరినీ ఆశల మందులు తీసుకొని ఈ ఊరిలో నేను ఎన్నో దేశాలు తిరిగాను అది మా తండ్రి ఇచ్చిన గొప్ప అవకాశం నన్ను చదివించాడు ఎన్నో యూనివర్సిటీలు టాప్ క్లాస్ యూనివర్సిటీలు చూశాను నగరాలు నగరాలు ఆ యూనివర్సిటీల మీద పడి చుట్టూ పెరిగి బతుకుతున్నాయి అలాంటి ఒక కళని కన్నాను నాకు పాతికేళ్ల క్రితం ముప్పై ఏళ్ళ క్రితం ఆ కలవలను నెరవేర్చడానికి మీ అందరి సౌకార్యంతో ప్రతిరోజు పగలు రాత్రి ప్రయత్నం చేస్తాము మదనపల్లి చరిత్రలో కొత్త అధ్యాయం సృష్టించడానికి నేను మా సోదరు ద్వారనాథ్ గారు విద్యాసాగర్ గారు మేము అంతా కలిసి తప్పకుండా ముందుకు తీసుకెళ్తాం మీ అందరి ఆశీర్వాదం కావాలి మదనపల్లి అంటే మిడ్స్ విశ్వవిద్యాలయం మిడ్స్ విశ్వవిద్యాలయం అంటే మాధురం పద్ధతి అంత స్థాయికి తీసుకొని వెళ్ళాలి ఎంతో పెద్దలు అందరూ ఉన్నారు దేశాలు తిరిగారు ఎన్నో యూనివర్సిటీలు నగరాలు స్థాయిపించేసి అంత అభివృద్ధి చెందడానికి మనం ఒక పునాది వేశాం ఇవాళ ఒక ప్లాట్ఫామ్ తయారు చేసాం సార్లు లోకేష్ గారు అన్నా మీరు చేయండి అన్నా మీరు చేయండి అని ఎంతో వెన్ను తట్టి ఎప్పుడు వెళ్ళినా ఆప్యాయంగా మాట్లాడి చేశారు మా తండ్రి గారు కష్టపడి మమ్మల్ని పెద్ద పెద్ద చేసి చదివించిందని మీ అందరికీ తరఫున ఆయన కురుతుంది తప్పకుండా ఏబిఎన్ లాగా నూరు మంది ముందుకు రావాలి మదనపల్లి చరిత్రను మార్చాలి కొత్త చరిత్ర రాయాలి ఆ కొత్త చరిత్రకు ఇవాళ పెద్ద నాంది అని అనుకుంటున్నాను అందరికీ నమస్కారం